Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అసలు ఏం జరుగుతోంది? గత కొంతకాలంగా సనాతన హిందూ ధర్మం మీద, ఆలయాల మీద ఈ రాష్ట్రంలో దాడులు పెరిగిపోతున్నాయి. అలాగే ఇక్కడ సంతుష్టీకరణ రాజకీయాలు జరుగుతున్నాయనే మాట వాస్తవం. ఇప్పటి వరకు సనాతన హిందూ ధర్మ ఆలయాల మీద, విగ్రహాల మీద దాడులు జరిగేవి. ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుల మీద కూడా దాడి జరుగుతోంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన కోసం, ఆయనను అభిమానించే కాదు, ఆయన అభిమానించకపోతే అసలు వాడు హిందువే కాదు. హిందువు అని గర్వంగా చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకుంటున్న కొంతమంది పేర్లు తలుచుకోగానే బూస్ బంప్స్ వస్తాయంటారు చూసిండ్రా. అలా బూస్ బంప్స్ వచ్చే రాజులలో ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే ఛత్రపతి సంభాజీ మహారాజ్, రాణా ప్రతాప్ గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ముందంజలో ఉంటారు. అలాంటి ఆయన విగ్రహం పెట్టుకుంటే అది చూస్తూ వస్తూ వెళ్తున్నప్పుడైనా స్ఫూర్తితోటి దేశం కోసం, ధర్మం కోసం హర హర మహాదేవ శంభో శంకర అంటూ ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉండాలి అనే ఒక వైబ్స్ వస్తాయనే కారణంతో వరంగల్ జిల్లా రాయపర్తి మండలం బందన్పల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక మొత్తం అయిపోయింది, ఓపెనింగ్ ఒక్కటే మిగులుంది అనుకున్న టైంలో ఎవరో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఆ విగ్రహానికి నిప్పంటించి దాన్ని దహనం చేసేశారు. ఏంటి దాష్టికం? ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ సీసీ కెమెరాలు లేవా? అంటే అదే ప్లేస్లో ఒక మనిషిని తగలబెట్టేసినా కూడా గుర్తు తెలియని వ్యక్తులని అంటారా? నాకు తెలియక అడుగుతా, ఈ గుర్తు తెలియని వ్యక్తులు, మతి స్థిమితం లేని పందులు ఏ మసీదుకో ఏ చర్చిలోకో పోకుండా సనాతన హైందవ ధర్మానికి సంబంధించిన ఆలయాల్లోకి, విగ్రహాల మీదకి, లేకపోతే వాటికి నెలవైన ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వ్యక్తుల మీదకి, విగ్రహాల మీదకి ఎందుకు పోతారు? అసలు ఏం జరుగుతోంది? ఈ ఘటన మంగళవారం జిల్లా అంటే నిన్న రాత్రి రాయపర్తి మండలం బందన్పల్లి గ్రామంలో జరిగింది. ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ విగ్రహాన్ని గ్రామంలో ఏర్పాటు చేశారు. అయితే రాజకీయ కక్షల కారణంగానే కొందరు దుండగులు కావాలని విగ్రహానికి నిప్పు పెట్టారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో బందన్పల్లిలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తమ ఆత్మ గౌరవానికి ప్రతీకైన మహనీయుడి విగ్రహాన్ని అవమానించడంపై హిందుత్వ సంఘాలు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా ఈ ఘటనపై బీజేపీ కూడా స్పందించింది. ధర్మ పరిరక్షణ కోసం పోరాడిన శివాజీ మహారాజ్ విగ్రహం తగలబెట్టడం అత్యంత హేయమైన చర్య అని, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అటకెక్కాయని సోషల్ మీడియా వేదికగా విమర్శించారు. అధికార కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశద్రోహపూరిత చర్యలకు పాల్పడిన వారిపై ఉక్కుపాదం మోపాలని, కఠినంగా శిక్షించాలని కోరారు. కఠినంగా శిక్షించడం కాదు, నా దృష్టిలో వాళ్ళని కూడా ఆడ నిల్చోబెట్టి నిలువున తగలబెట్టాలి.
ఎందుకు పెట్టద్దు? ఆ విగ్రహం ఎవడికి నొప్పి కలిగించింది? ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహాన్ని ప్రతి హిందువు రోజు చూస్తూ ఉంటే, ప్రతి భారతీయుడు రోజు చూస్తూ ఉంటే మీకు పుట్టగతులుండవు. తరిమి తరిమి కొడతారు. ఉన్మాదం చేయాలి, జిహాదీ చేయాలి, లేకపోతే మార్పిడులు చేయాలి అని చూస్తే ఊరుకోరు. కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు లేకుండా చేయాలి అని చూసిండ్రా? అరే వస్తున్నాయి కానీ ఆపేసుకుంటున్నా, మీ అంత పిచ్చోళ్ళే లేరు. అదే డిఎన్ఏ మా అందరిది. ఎక్కడో ఒక్కసారి ఆయన పేరు తలుచుకుంటే చాలు. ఇప్పటి వరకు మీరు చేసిన ఆకృత్యాలను చూసి చూసి భరించిన వాళ్ళు ఒక్క దెబ్బలో గల్లీ సందులు కూడా మిగల్చకుండా మిమ్మల్ని తరిమికొట్టడానికి చేసింది ఎవడైనా అదే విగ్రహం ఎక్కడైతే ఆ విగ్రహాన్ని నిప్పంటించారో అక్కడే నిలబెట్టి వాళ్ళకు కూడా నిప్పంటించాలి. ఇలా చేస్తేనే ఇంకొకడు ఇలాంటి దాష్టికాలు చేయడానికి ముందుకు రాడు. ప్రభుత్వాలు, చట్టాలు కఠినంగా మారాలి. మారకపోతే సనాతన హైందవ ధర్మానికే కాదు, ఆ ధర్మానికి నెలవైన వాళ్ళను కూడా చూసి ఓర్వలేని కొందరు మూర్ఖులు ఇంకా పేటరేగిపోతారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద వెంటనే స్పందించి వాళ్ళు ఎవరు అనేది వెంటనే పట్టుకోవాలి. వాళ్ళని అట్లే 24 గంటల్లోపు శిక్ష విధించాలి. మామూలు శిక్ష కాదు, కోర్టులలో ఉరి శిక్ష పడాలి. ఉరి శిక్షకు బదులు ఆ జడ్జి గారు దయదలిచి, ఆ జడ్జి గారు ఆలోచించి ఎలాగైతే ఆ విగ్రహాన్ని నిప్పంటారో అలాగే వాళ్ళని కూడా ఆ విగ్రహం దగ్గర పెట్టేసి నిప్పంటించండి అని తీర్పు చెప్పాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుంది అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తున్నాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ప్రతి రూపాయి ఈరోజు ఆర్ వాయిస్కి చాలా అవసరం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.